రాష్ట్రంలోని తొంభై శాతం ఎస్సీ, ఎస్టీలకు సంక్షేమ పథకాలు అందజేయాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, నిరుద్యోగ యువతకు రాజీవ్ యువ వికాసం ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉంటే బీఆర్ఎస్ నాయకులు బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే ఆక్షేపించారు. హనుమకొండలో పదకొండు వందల మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే ప్రజల సొంతింటి కల నెరవేరబోతుందన్నారు. ప్రభుత్వం కల్పించిన అవకాశాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పదేండ్ల నుంచి అనేక మార్లు కార్యాలయాల చుట్టూ తిరిగినా ఇళ్లు రాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న పదిహేను నెలల్లోనే ఇండ్లు నిర్మించుకోవడానికి అవకాశం వచ్చిందని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు.
మా సారు కూలి పని చేస్తాడు. ఆర్థికంగా ఎక్కువ ఇబ్బందులు ఉండేది. మేము చాలా రోజుల నుండి ట్రై చేస్తాం. ట్వంటీ ఇయర్స్ నుండి కూలిపోయిన రేకుల ఇంట్లో ఉంటున్నాం. అది వర్షం వచ్చినా ఏమొచ్చినా మేము అడ్జస్ట్ చేసుకుంటా పిల్లల్ని ఇట్లా తీసుకొని వస్తున్నాం. మొన్న రీసెంట్గా ఇవి పడడం వల్ల పెట్టుకున్నాం. దేవుడి దయ వల్ల ఇది మాకు వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నదండి మాకు.
ఇల్లు రావడం వల్ల సంతోషిస్తున్నా. మా ఆయనకు పేరసి వచ్చింది. ఇంతకుముందు పెంకుటిల్లు ఉండే, నాలుగు సార్లు కవర్లు కప్పుకున్నాం.
చాలా సంవత్సరం బట్టి ఇల్లు లేదు. మాది యాభై డివిజన్ ఇల్లు. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. కూలిపోయిన ఇంట్లోనే ఉన్నాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇల్లు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.
మేము ఇంతకుముందు కూడా అప్లై చేసాం కానీ రాలేదు. రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది అండి. అది పెంకుటిల్లు అండి.